రోజులో ఏ పని చేస్తే మీకు ప్రశాంతంగా అనిపిస్తుంది? డెఫినెట్లీ కామెంట్ చేయండి. నాకైతే పని అయిపోయి స్నానం చేసి దేవుడికి ఇలా పూజ చేసుకుంటే భలే ప్రశాంతంగా అనిపిస్తుంది. ముఖ్యంగా పువ్వులు దొరికితే చాలు ఇలా దేవుని గుడంతా నింపేస్తాను. ఊరికే వచ్చి చూసుకుంటూ ఉంటాను, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. బయటికి వెళ్తే చాలు నాకు రిమోట్ కార్ కావాలి అని చెప్పి మా పిల్లలు ఏడుస్తున్నారు. సరే వాళ్ళ సరదా ఎందుకు కాదనడం అని చెప్పి ఇద్దరికి ఇలా రిమోట్ కార్ అయితే బుక్ చేశాను. వాళ్ళకైతే సర్ప్రైజ్ ఇస్తాను, ఎలా ఫీల్ అవుతారో ఏమో. రోజు ఫ్లిప్కార్ట్ అంకుల్ని రిమోట్ కార్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడిగారు, కానీ ఈ రోజు వచ్చేసింది.
పోతుంది.
ఏ తెచ్చినా 2 రోజులే, అంతకు మించి ఎక్కువ ఉండదు. మీకు కావాలి అంటే ఈ 2 కార్లు ట్యాగ్ చేస్తున్నా, చెక్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.